ఈరోజు మాతోనున్నారు డాక్టర్ శిల్పా పార్థ్. అండ్ ఈరోజు మనము ఈ 10 వీక్స్ ప్రెగ్నెన్సీ గురించి మనం ఇప్పుడు జస్ట్ డిస్కస్ చేస్తున్నాము. But at 10 weeks, what is it that you usually just go through? Check list ఏముంటుంది? మీరు ఏమేమి చెకింగ్ చేస్తారు? The baby's hands and legs are moving.
Yes.
This patient was very happy, but she was most concerned about her vaginal discharge. So పేషెంట్కి ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు నార్మలా అబ్నార్మలా వాళ్ళకి అర్థం కాదు కదా డాక్టర్ శిల్ప?
కాదు. అవునండి.
సో మనకు ఇప్పుడు మనము ఒక్కొక్క సిమ్టమ్ గురించి డిస్కస్ చేద్దాం. డాక్టర్ శిల్ప, మీరు ఏమేం కామన్గా సిమ్టమ్స్ పేషెంట్స్ మీకు కంప్లైంట్ చేస్తూ ఉంటారు? నమస్తే, ఈరోజు మాతోనున్నారు డాక్టర్ శిల్పా పార్థ్, మా దగ్గర senior obstetrician, gynecologist, fertility specialist. And ఈరోజు మనము ఈ 10 వీక్స్ ప్రెగ్నెన్సీ గురించి మనం ఇప్పుడు జస్ట్ డిస్కస్ చేస్తున్నాము. ఈ అమ్మాయి 28 ఇయర్స్ ఓల్డ్, పెళ్ళై 5 ఇయర్స్ అవుతుంది. అమ్మాయికి న్యాచురల్గా మందులు వాడిన తర్వాత ప్రెగ్నెన్సీ అందింది. ఇప్పుడు 10 వీక్స్ ప్రెగ్నెంట్. డాక్టర్ శిల్ప గారు చూసారు కూడా, ఈ స్కానింగ్ చూస్తున్నారు కదా, ఈ స్కానింగ్లో మనకు ఆల్మోస్ట్ బేబీ పార్ట్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తున్నారు, బొడ్డు తాడు కనిపిస్తుంది, మనకు హెడ్ కనిపిస్తుంది, చిన్న చిన్న కాళ్ళు, చేతులు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక చిన్న హ్యూమన్ బీయింగ్ ఫార్మేషన్ మనకు స్టార్ట్ అయింది. సో ఈ టైంలో డాక్టర్ శిల్ప పేషెంట్స్తోని, 10 వీక్స్ ప్రెగ్నెంట్ పేషెంట్స్తోని మాట్లాడినప్పుడు, డాక్టర్ శిల్ప, మీరు ఏమేం కామన్గా సిమ్టమ్స్ పేషెంట్స్ మీకు కంప్లైంట్ చేస్తూ ఉంటారు?
పేషెంట్స్ ఈ టైము కంప్లెయింట్ చేసే కామన్ సింప్టమ్స్ ఏముంటాయంటే వాంతి సెన్సేషన్ అనిపియడము, అలసిపోవడం అనిపించడం, ఒక్కొక్కసారి హెడేక్స్ బాగా అనిపియడం, అండ్ ఒక్కొక్కసారి కడుపు నొప్పి రావడము, మోషన్ సరిగా ఎళ్తుంలేరని చెప్పడము, మనకి లెగ్స్‌లో వెయిన్స్ కనిపియడం, బ్లూ కలర్డ్ వెయిన్స్ కనిపియడము, ఇవన్నీ కామన్‌గా చెప్తారు. ఒక్కొక్కసారి బ్రెస్ట్ పెయిన్ కూడా అని కామన్‌గా చెప్తారు.
సో పేషెంట్కి ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు నార్మలా అబ్నార్మలా వాళ్ళకి అర్థం కాదు కదా డాక్టర్ శిల్ప?
కాదు. అవునండి.
సో మనకు ఇప్పుడు మనము ఒక్కొక్క సిమ్టమ్ గురించి డిస్కస్ చేద్దాం.
చేద్దాం.
అంటే పేషెంట్కి తెలవాల నార్మల్ ఏంటి, సో that వాళ్ళు టెన్షన్లో రాకుండా, అబ్నార్మల్ ఏంటి, ఎప్పుడు వాళ్ళ డాక్టర్కి సంప్రదించాలా, ఇది తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నుంచి Common symptoms గురించి మనం డిస్కస్ చేద్దాం.
అవును. కరెక్ట్.
So first of all, Doctor Shilpa, మనకు వామిటింగ్ సెన్సేషన్ అంటే వాంతి వచ్చినట్లు పేషెంట్స్కి చాలా మందికి కామన్గా మేము ఎక్స్పెక్ట్ చేస్తాము.
చేస్తాము.
సో అబ్నార్మల్ ఎప్పుడు చెప్తాం మేము?
నార్మల్ సిమ్టమే, కానీ కంటిన్యూస్ నాన్ స్టాప్గా వామిటింగ్స్ అయితుంది. కానీ వాళ్ళు వాటర్ తాగలేకపోతుండ్రు, ఫుడ్ తీసుకోలేకపోతుండ్రు. ఎందుకంటే డీహైడ్రేట్ అంటే వాటర్ తీసుకోపోవడం, ఫుడ్ తీసుకోపోవడం వల్ల డీహైడ్రేషన్ రావడం, అది వాళ్ళకి మంచిది కాదు. సో ఫుడ్ ఇంటేక్ లేదు, వాటర్ ఇంటేక్ లేదు, కంటిన్యూస్గా వామిటింగ్స్ అవుతుందంటే వాళ్ళు వాళ్ళ డాక్టర్ని సంప్రదించాలి.
ఓకే. అండ్ బాగా అలసట కూడా అనిపిస్తుంది ఈ 10 వీక్స్ ప్రెగ్నెన్సీలో. And again, this is common.
అవునండి. Yes.
కానీ what is it that patient should know?
కామన్గా అలసట common, they should try and take rest to avoid this and all that. But మెయిన్గా ఏంటంటే వాళ్ళకి ఏమైనా ఫీవర్గా అట్లా ఏమైనా ఉందా అంటే, అలసట ఉండడం ఓకే, నార్మలే, కానీ అసోసియేటెడ్గా ఫీవర్ ఏమైనా ఉందంటే అది మంచిది కాదు వాళ్ళకి. సో ఆ టైంలో వాళ్ళకి ఫీవరిష్ అనిపించిన టెంపరేచర్ చెక్ చేయడం, మళ్ళీ హాస్పిటల్ రావడం, అవన్నీ చాలా ఇంపార్టెంట్.
ప్లస్ హీమోగ్లోబిన్ టెస్ట్ కూడా చేయడం ఇంపార్టెంట్, ఎందుకంటే హీమోగ్లోబిన్ మరీ తక్కువ ఉంటే కూడా అలసట ఇంకెక్కువ అనిపిస్తుంది.
అలసట ఎక్కువ అనిపిస్తుందండి. అవును. Because haemoglobin తగ్గిపోతుంటే, కొందరికి తగ్గిపోతుంటుంది హిమోగ్లోబిన్, లేకపోతే వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడే వాళ్ళకి హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నప్పుడు అప్పుడు కూడా వాళ్ళకి అలసట చాలా ఎక్కువ అనిపిస్తుంది.
ఇంకా మనకు ఫస్ట్ ట్రైమెస్టర్ అంటే ఫస్ట్ 12 వీక్స్కి మనం ఫస్ట్ ట్రైమెస్టర్ అని చెప్తాము.
అవును.
ఈ నాసియా, వామిటింగ్ సెన్సేషన్ మనకు ఫస్ట్ 3 మంత్స్లోనే ఎక్కువ శాతం పేషెంట్స్లో చూస్తాం. థర్డ్ మంత్ దాటిన తర్వాత మనకు ఈ సిమ్టమ్స్ అనేవి తగ్గిపోతాయి.
తగ్గిపోతూ అవుతుంది.
సో హీమోగ్లోబిన్ తక్కువ ఉంటే మనం మామూలుగా ఇచ్చేది ఐరన్ టాబ్లెట్లు ఇస్తాము.
అవును.
కానీ ఐరన్ టాబ్లెట్లు మళ్ళీ ఫస్ట్ 3 మంత్స్లో ఇస్తే వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువ అవ్వచ్చు.
ఎక్కువైతాయి.
ఎందుకే ఫుడ్ మీద మనం కాన్సన్ట్రేట్ ఎక్కువ చేయండి అని చెప్తాము.
కాన్సంట్రేట్ చేయాలి. అవునండి.
ఐరన్ రిచ్ ఫుడ్స్ గురించి కూడా మనం
Iron rich food, more of greens, and if they are అంటే నాన్ వెజ్ తింటారంటే ఇవన్నీ మటన్ అవన్నీ తింటే వాళ్ళకి బెటర్ ఇంక్రీజ్ అవుతుంది. టాలరేట్ చేయలేరు ఐరన్ టాబ్లెట్ ఫస్ట్ మూడో నెలలో.
Right. But more important is ఇవన్నీ ఫుడ్ తీసుకోమని చెప్తాం, కానీ ఎన్నో ఫుడ్ ఎవర్జన్స్ ఉంటాయి.
ఉంటాయి.
అంటే ఏవైతే పేషెంట్ ఒకప్పుడు ఇష్టపడుతుండేనో ఇప్పుడు అస్సలు టాలరేట్ కూడా కొందరు చెయ్యరు.
ఇప్పుడు
So that is called as a food aversion.
food aversion.
And usually we tell the patient, "Don't worry, your baby is talking through your body, just listen to your body" అని చెప్తాము.
Yes. Yes. అవును.
కానీ బాగా నాసియా, ఓకే, బాగా వామిటింగ్స్ అయితే డాక్టర్కి సంప్రదించాలా అని మీరు చెప్తారు.
ఎస్.
కానీ జస్ట్ అన్కంఫర్టబుల్ నాసియా సెన్సేషన్ ఉంటే ఏం అడ్వైస్ చేస్తారు మీరు?
అన్కంఫర్టబుల్ నాజియా సెన్సేషన్ ఉంటే బేసిక్గా ఫస్ట్ ఏం చెప్తామంటే స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్ తీసుకోమంటాము. And also that డే స్టార్ట్ చేయడం ఏమైనా క్రాకర్స్ అయినా లేకపోతే జింజర్తోనైనా నాజియా కొంచెం తగ్గుతుంది. And to avoid foods now what they feeling aversion to avoid those foods అని పర్టికులర్గా చెప్తాము. అండ్ మెయిన్గా కొన్ని ఫ్యాటీ ఫుడ్స్, ఫ్రైడ్ ఫుడ్తో కూడా ఇవన్నీ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కొంచెం ఆ ఫుడ్ గురించి కేర్ తీసుకొని అండ్ ఇమీడియట్గా తిన్నాక పడుకోపోవడం ఇవన్నీ కూడా హెల్ప్ అవుతుంది. అట్లీస్ట్ 1 అవర్ గ్యాప్ వాళ్ళు పెట్టాలి after at least not to immediately lie down.
After food, not to immediately lie down. We also tell the patient కొంచెం ఫుడ్ తిన్న తర్వాత ఒక 15-20 minutes ఇంట్లో కొంచెం ఫిజికల్గా వాకింగ్ చేయండి అని చెప్తాము.
Minutes వాకింగ్ చేయమనండి. అట్లీస్ట్ ఇంట్లో కొంచెం వాకింగ్ చేయాలని చెప్తాం.
Now mood swings కూడా common, but there's nothing you can do about mood swings.
Nothing.
And coming to this patient of ours complained of breast tenderness.
Yes అండి.
అంటే ఛాతీలో బ్రెస్ట్లో సోర్నెస్, కొంచెం నొప్పిగా అనిపించింది అమ్మాయికి.
అదే.
సో ఇట్లాంటప్పుడు again we tell it's okay, it's normal.
So అవును.
We tell them to use maybe supportive bra so that they feel more comfortable.
Comfortable అంతేనండి.
Right.
Because it's normal change.
Right. Breast is enlarging because the breast is getting ready to produce milk for the baby.
Enlarging produce for the baby.
Now, what about heartburn? ఇది ఎంతో కామన్, ఆల్మోస్ట్ ఎవ్రీ థర్డ్ పేషెంట్కి ఎసిడిటీ ఎసిడిటీ అని కంప్లైంట్ చేస్తారు.
అవును. ఇది అంటారు. చేస్తారు.
బర్నింగ్ సెన్సేషన్ ఇక్కడ చెస్ట్లో చెప్తారు.
కంఫర్ట్. Yes.
So tell us a little, Shilpa, about why this happens. ఎందుకు అవుతుంది, ఇంకా మీరు మామూలుగా ఏం అడ్వైస్ చేస్తారు?
యూజువల్‌గా ఇది కావడం కూడా చాలా కామన్. Because వాళ్ళకి కొంచెం ఇండైజెషన్ కూడా ఉంటుంది. అండ్ స్పైసీ ఫుడ్ తినడం వల్ల ఇవన్నీ చేంజెస్ మనకి ప్రెగ్నెన్సీలో ఎక్కువ ఉంటుంది. సో చాలా ఎక్కువ వాళ్ళకి హార్ట్ బర్న్ రావడం కావచ్చు. సో బెటర్ మేము అంటాము స్పైసీ ఫుడ్ కొంచెం అవాయిడ్ చేయడం, ఈ ఫ్రైడ్ ఫుడ్ అవాయిడ్ చేయడం వల్ల ఈ అసిడిటీ కొంచెం తగ్గుతుంది.
తగ్గే.
అండ్ చాలా మందికి ఏంటంటే పికిల్స్ చాలా ఇష్టం ఈ ప్రెగ్నెన్సీలో.
రైట్.
సో వాళ్ళందరూ వాళ్ళకి పర్టికులర్గా మేము చెప్తాం పిక్కల్స్ అయితే టచ్ చేయకండి, because they feel pickle తిన్నప్పుడు మంచిగా అనిపిస్తుంది, ఆ నాజియా తగ్గినట్టు అనిపిస్తుంది. బట్ ఈ అసిడిటీ ప్రాబ్లం వాళ్ళకి స్టార్ట్ అవుతుంది.
రైట్.
సో పర్టికులర్గా fried food and spicy food తినొద్దు అని చెప్తాము.
రైట్. మోస్ట్లీ ప్రెగ్నెన్సీలో హార్ట్ బర్న్ ఎందుకు వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తారంటే, ప్రెగ్నెన్సీ హార్మోన్ అనేది మన బాడీలో మసిల్స్ని రిలాక్స్ చేస్తుంది.
రిలాక్స్
సో మనకు అక్కడ స్టమక్ దగ్గర స్ఫింక్టర్ ఏదైతే ఉంటుందో అది రిలాక్స్ అవుతుంది కాబట్టి యాసిడ్ రిఫ్లక్స్ అవుతుంది.
స్ఫింక్టర్ రీగర్జిటేషన్. అవును.
సో యాసిడ్ రిఫ్లక్స్ వల్ల patients feel these symptoms more.
వాళ్ళకి symptoms
Again, it is a common symptom, but as you beautifully explained, just taking care of what you eat carefully, and I think also తిన్న తర్వాత వెంటనే పడుకోకపోవడం.
food not sleeping, మీరు పడుకోకపోవడం.
అండ్ పిల్లోస్ పెట్టి కొంచెం హైయర్ యెస్.
కొంచెం హయ్యర్ పిల్లో, ఒక 1-2 పిల్లో పెట్టి పడుకుంటే యాసిడ్ రిఫ్లక్స్ అనేది తగ్గుతుంది.
తగ్గుతది.
రైట్. బ్లోటింగ్ కూడా ఉంటుంది.
బ్లోటింగ్ కూడా ఉంటుంది. అది కూడా they have to take this care only.
Right. So you always send the patient for a dietitian advice so that they know what is the food they can, yes, that triggers the bloating sensation, and they are more careful.
At least the dietitian that triggers the bloating sensation. Avoided. Yeah! So, ఆ ఫుడ్స్ అవాయిడ్ చేస్తే వాళ్ళకి ఆ బ్లోటింగ్ అవన్నీ తగ్గుతుంది.
Yeah.
So, they are more comfortable during the pregnancy.
Right. And that's why you always say small frequent foods.
Foods.
Heavy meal తీసుకుంటే ఈ సిమ్టమ్స్ ఎక్కువ ఉంటాయి.
అన్ని సిమ్టమ్స్ అన్నీ ఎక్కువుంటుంది.
Now, what about vaginal discharge? ఈ patient came to us saying తెల్లబట్ట ఎక్కువ అవుతుంది మేడం అని చెప్పారు.
యెస్. యాహ్!
So what is it that you explain to the patient when they have vaginal discharge, Shilpa?
yeah! So, ప్రెగ్నెన్సీలో వజైనల్ డిశ్చార్జ్ కొంచెం కావడం is normal అండి.
Right.
So, we tell them that not to worry, it could be because of the hormonal changes.
Right.
So, but ఎప్పుడు మనం కేర్ తీసుకోవాలంటే బాగా స్మెల్, బ్యాడ్ స్మెల్ రావడము, Itching ఉండడము, లేకపోతే యెల్లోయిష్ కలర్‌గా వాళ్ళకి డిశ్చార్జ్ రావడము, అది మనకి మంచిది కాదు.
Right. Right.
అది సైన్ ఆఫ్ ఇన్ఫెక్షన్. సో, అప్పుడు వాళ్ళకి మెడికేషన్ తీసుకోవాల్సొస్తుంది. ఆ టైంలో వాళ్ళు వాళ్ళ డాక్టర్‌ని సంప్రదించితే సరిపోతుంది. ఆ టైంలో వాళ్ళకి మెడికేషనో లేకపోతే కారణం ఏంటో we'll have to see.
Right.
ఎందుకంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా చాలా కామన్. అండ్ ఒక్కొక్కసారి వేరే సిమ్టమ్స్ ఉండకపోవచ్చు. So, we need to check for the urine infections కూడా.
Right. So I'm just trying to show Shilpa, this patient, you see, on scan also everything was growing well, and you can see how beautifully the baby's hands and legs are moving.
Yes.
This patient was very happy, but she was most concerned about her vaginal discharge. As you explained, it is normal. It is called as physiological leukorrhea అని చెప్తాము, right?
Logical. Correct. Correct. Correct.
And what about vagina నుంచి బ్లీడింగ్ అయితే? This is very important, ఎందుకంటే మా దగ్గర పేషెంట్ బాగా ఒక్కొక్కసారి వాళ్ళు ఎడ్యుకేటెడ్ లేకపోతే, ఎడ్యుకేటెడ్ అంటే if they are not aware and educated by us that vaginal bleeding is abnormal and they have to see a doctor immediately, they don't come and they come very late, right?
Yeah! అవునండి. Yes. Immediately. Yes.
So vaginal bleeding, what are your comments on this?
Vaginal bleeding ఉంటే మాత్రం ఇమ్మీడియేట్‌గా వచ్చి డాక్టర్‌ని కలవమంటాం. ఎందుకంటే ఏం ప్రాబ్లమ్ అయితుంది చూడాలి. వాళ్ళకి స్కాన్ చేయాలి. అండ్ ఎక్కడ ఏం ప్రాబ్లమ్ ఉంది, any additional medication needs to be given. మనం ప్రెగ్నెన్సీని సపోర్ట్ చేయడానికి ఇవన్నీ మనం చూసుకోవాలి. Because bleeding cannot be ignored అండి. They have to immediately come to the hospital.
Yes, because if they come early, we can still intervene, give medication, and decrease the chances of abortion happening, right?
Still medication of abortion. Yes అండి.
So that's very nice, Shilpa. This is all about all the complaints patients have, because all these are కొత్త కొత్త కంప్లైంట్స్ కదా. సో వాళ్ళకి తెలియదు నార్మలా అబ్నార్మలా.
అవును.
ఇప్పుడు మనకు థర్డ్ మంత్ దాటిన తర్వాత వాళ్ళకి తెలిసి ఏం నార్మలో ఏం అబ్నార్మలో, at least they can come to the doctor on time.
మామూలు. Yes అండి.
So we discussed even in the ninth week with Dr. Shravani about what are the biochemical tests.
Yes.
So I'm not going to touch on biochemical tests.
Yes అండి. Yes అండి.
We've discussed it.
Yes.
But at 10 weeks, what is it that you usually just go through? Checklist ఏముంటుంది? మీరు ఏమేం చెకింగ్ చేస్తారు?
వాళ్ళకి బేసిక్‌గా ఫస్ట్ మనము ఫస్ట్ ఎగ్జామినేషన్‌లో చూస్తాం. వాళ్ళకి ఏమైనా రక్తం తక్కువ ఉన్నట్టు అనిపిస్తుందా అని వాళ్ళ ఐస్ చెక్ చేస్తాము. Then వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ చెక్ చేయడం చాలా important in pregnancy. Regular blood pressure check చేసుకోవడము. వాళ్ళ వెయిట్ గెయిన్ ఎంత అయితుంది అది ఒక్కటి చూసుకుంటాం. Whether it's in normal range or not. And because ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు స్లో వెయిట్ గెయిన్ అయితే బెటర్. అండ్ ఇంకొకటి వాళ్ళు కొన్ని blood test and urine test check చేసుకోవాలి. పర్టిక్యులర్‌లీ వాళ్ళకి షుగర్ ఏమైనా వస్తుందా? Because ప్రెగ్నెన్సీలో కూడా షుగర్ రావడం, బీపీగా సడెన్‌గా డెవలప్ కావడం ఇవన్నీ ఛాన్సెస్ ఉంటది. ముందు ఉండకపోవచ్చు. కానీ ప్రెగ్నెన్సీ అయినాక ఇవన్నీ ఛాన్సెస్ ఎక్కువైతది. సో, వాళ్ళకి బీపీ చెక్ చేయడం, వాళ్ళకి షుగర్ ఉన్నదా లేదా చూడడం, వాళ్ళు డయాబెటిక్ ఉంటే వాళ్ళు ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ చెక్ చేయడము. ప్లస్ యూరిన్‌లో కూడా without any symptom urine infection రావచ్చు. అది కూడా ప్రెగ్నెన్సీకి మంచిది కాదు. సో, అది కూడా చూసుకోవడము. సో, థైరాయిడ్ ఎట్లైనా మనం ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాగానే చెక్ చేస్తాము. So, this is few things that we need to keep monitoring along with the scan.
Very nice, nice, very nice, Shilpa. And last question before we end this discussion about 10 weeks pregnancy. What about exercise? What do you advise a patient who wants to exercise and be physically active?
So, we tell them అంటే ఫిజికల్లీ యాక్టివ్ ఉండడం important. But we ask them to avoid, అంటే హెవీ ఎక్సర్‌సైజ్ వద్దు అంటాం. Walking actually best form of exercise because that will give the enough వాళ్ళకి physical activity which is enough for them. వాళ్ళకి హెవీ ఎక్సర్‌సైజ్ అవాయిడ్ చేయమంటాం. ఎందుకంటే that may increase the risk of abortion.
Very nice, very nice. Well said, Shilpa. And ఈ టైంలో మనకు అబ్డామెన్ కూడా పెద్దగా కనిపించదు.
కనిపియదు.
మనకు ప్రెగ్నెంట్ ఉన్నారని మనకు తెలుసు, కానీ బయట ప్రపంచంకి ఆల్మోస్ట్ ఫిఫ్త్ సిక్స్త్ మంత్ వరకు మనకు తెలియదు, right?
వాళ్ళకి తెలియదు.
But then you feel pregnant.
Pregnant.
So this is a very beautiful journey which has begun for the woman. There is a life growing inside her, and we feel so happy that we are able to bring all this information to you and make you more aware about what is normal ఇంకా what is abnormal in pregnancy. And మేము ఆశిస్తున్నాము మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎంతో ఉపయోగపడుతుందని. And we wish you all the very best for your pregnancy journey ahead from all of us at Mamata Fertility Hospital.